హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to tasty recipes. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీ, అది కూడా యూట్యూబ్లో ఫస్ట్ టైం అనుకుంటున్నాను నాకు తెలిసి. టేస్ట్ అయితే ఈ లడ్డు మామూలుగా లేదు, టేస్టే కాదండి అంతకు మించిన హెల్తీగా చేసి చూపించబోతున్నాను. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ లడ్డు రెసిపీ చేయడం కోసం నేను ఇక్కడ పావు కిలో క్యారెట్లు తీసుకొని లైట్గా పీలప్ చేసి ఇలా చిన్న గ్రేటర్తో గ్రేట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే పెద్ద గ్రేటర్తో కూడా గ్రేట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం నాలుగు క్యారెట్లను గ్రేట్ చేసి ఇలా తురుము రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. పల్లీలకు పొట్టు తీసుకోవాలి కాబట్టి నేను ఆయిల్తో వేపుకుంటున్నాను. ఆయిల్లో పావు కప్పు పల్లీలు వేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా వేపుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోనే మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ నచ్చినన్ని వేసి వేపేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు గుమ్మడి గింజలు, ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు తీసుకున్నాను. ఇవి కూడా ఇలా దోరగా వేపి తీసి పెట్టుకున్న తర్వాత ఇదే కడాయిలోనే ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఈ నెయ్యిలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వని ఒక కప్పు వేసి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు, అలాగే కొంచెం తెల్లగా కలర్ మారినట్లుగా వచ్చేంత వరకు వేపి ఈ రవ్వను కూడా తీసి పక్కన ప్లేట్లో పోసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని క్యారెట్ తురుము వేసుకోవాలి. క్వాంటిటీ ఎంత ఉందో చెక్ చేసుకోవడం కోసం ఇందాక రవ్వ తీసుకున్న కప్పుతోనే నేను క్యారెట్ తురుమును కూడా వేసుకుంటున్నాను. నాకైతే ఒకటి పావు కప్పు క్యారెట్ తురుము వచ్చింది. తురుమును కూడా కొంచెం కలర్ మారి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఇలా వేపేసుకోవాలి. ఈ తురుము వేగేలోపు మంటను సిమ్లో పెట్టి వేపుకుంటూ ఇంకో పక్క స్టవ్ పైన నేను బెల్లం కరగడానికి పెట్టేసుకుంటున్నాను. స్టవ్ పైన గిన్నె పెట్టి ఒకటి పావు కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఒక కప్పు రవ్వ, ఒకటి పావు కప్పు క్యారెట్ తురుము, పావు కప్పు వరకు పల్లీలు వేసుకున్నాం కదా, అన్నీ కలిపి రెండున్నర కప్పులు. ఆ క్వాంటిటీకి వచ్చేసి ఒకటి పావు కప్పు బెల్లం తురుము వేసుకున్నాను. అరకప్పు నీళ్లు పోసి మంటను సిమ్లో పెట్టేస్తే ఒక పక్క కరుగుతూ ఉంటుంది. క్యారెట్ తురుము కూడా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత ఈ క్యారెట్ తురుములోనే ఇందాక వేపి తీసి పెట్టుకున్న రవ్వను కూడా వేసేసి కలిపేసుకోవాలి. ఈ రవ్వ క్యారెట్ కలిసిన తర్వాత కూడా ఒక రెండు నిమిషాలు వేపుకున్నాము అంటే మనకి మంచి ఫ్లేవర్ ఉంటుంది, రెండు కలిసిపోతాయి బాగా. ఈలోపు నాకు బెల్లం సిరప్ అనేది రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేను పాకం చూపిస్తున్నాను. మనకి పాకం రావాల్సిన పని లేదు, జస్ట్ వేళ్ళు జిగురుగా అనిపిస్తే, అలా అంటుకున్నట్టుగా అనిపిస్తే వేళ్ళు చాలు, పాకం ఏం అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ పాకాన్ని ఇలా స్ట్రైనర్ సహాయంతో రవ్వలో వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేయకుండా నేను కొంచెం మిగిల్చుకున్నాను పాకం అనేది. మనకు బెల్లం ఎక్కువ అవుతుందేమో అనిపించినా కూడా ఇలా చేసుకోవచ్చండి. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చెక్ చేసుకొని మొత్తం కావాల్సిన పాకం అయితే వేసుకోవచ్చు. నాకైతే ఇది మొత్తం పడుతుంది కరెక్ట్గా.
పాకం మొత్తం వేసేసి యాలకుల పొడి కూడా వేసి అంతా ఇలా సిమ్లో పెట్టేసి మంటను బాగా కలుపుకుంటూ ఉండాలి. మనకి ఒక రెండు మూడు నిమిషాల్లో కన్సిస్టెన్సీ అనేది ఇలా గట్టి పడుతుంది. ఇలా గట్టి పడిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా ఉండ చేసి చూసుకోవాలి. మరి గట్టి పడాల్సిన పని లేదు, ఉండ అనేది మనకి జస్ట్ కొంచెం చేతికి అలా ఉండలాగా వచ్చేస్తే చాలు. ఇప్పుడు స్టవ్ ఆపేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచేసుకోవాలి. మూత పెట్టేటప్పుడు ఫుల్గా పెట్టేసుకోండి. నేను వీడియో చూస్తూ కొంచెం తెరుపుంచాను. ఫుల్గా పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత ఇది పూర్తిగా చల్లారాల్సిన పని లేదు, కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఉండ చేసేస్తున్నాను. వేపు పెట్టుకున్న గుమ్మడి గింజలు, జీడిపప్పు, పల్లీలు అన్నీ వేసి కలిపేస్తున్నాను. మీరు మూత పెట్టేసేటప్పుడే ఇవి వేసి కలిపినా కూడా ఇంకా ఈజీగా ఉంటుంది. ఈ స్టేజ్లో కొంచెం గట్టి పడుతుంది కదా. అంతా ఇలా కలిపేసుకోవాలి, ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా. అలాగే ఈ స్టేజ్లో మీకు ఒకవేళ కొంచెం ఎక్కువ చల్లారి గట్టి పడింది అంటే కనుక ఒకటి రెండు టేబుల్ స్పూన్లు పాలు వేసుకొని మళ్ళీ ఒకసారి మంటను సిమ్లో పెట్టి కలిపేసేయండి. లడ్డు జ్యూసీ జ్యూసీగా రావాలి అనుకున్నా కూడా అలా చేసుకోవచ్చు. రవ్వ గట్టి పడినా లేదంటే లడ్డు మరీ జ్యూసీగా ఉండాలి అనుకున్నా కావలసినన్ని పాలు వేసి కొంచెం మంటను సిమ్లో పెట్టి కలుపుతూ ఉన్నామంటే మనకు కావాల్సిన స్టేజ్కి వచ్చేస్తుంది. కొంచెం వేడిగా ఉంది కదా, అందుకోసం అనేసి నేను ఇలా ఉండలు చేసేసాను. అన్నీ మనకు కావాల్సిన సైజులో ఉండలు చుట్టేసుకున్నాము అంటే క్యారెట్ పల్లీ రవ్వ లడ్డు రెడీ. టేస్ట్ అయితే మామూలుగా లేవండి, చాలా బాగున్నాయి. క్యారెట్ హల్వా ఇష్టం ఉన్న వాళ్ళకి, ఇంకా రవ్వ లడ్డు ఇష్టం ఉన్న వాళ్ళకి ఇవి బాగా నచ్చుతాయి, ఫేవరెట్ అయిపోతాయి. స్వీట్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి, బాగా ఎంజాయ్ చేస్తారు. ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Thank you.